శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. దత్త మహారాజ్కి జై, శ్రీపాద శ్రీవల్లభ మహారాజ్కి జై. మనము ఈ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క చాలా కాలం గుప్తంగా ఉండటం జరిగింది. ఇప్పుడు విపరీతమైన గుప్తం నుంచి బయటకు వచ్చి విపరీతమైన ప్రచారం జరుగుతున్నది. ఆయన జన్మస్థలము పాదగయ దత్తాత్రేయ యొక్క స్వయంభూ క్షేత్రంగా కుక్కుటేశ్వర ఆలయంలో దత్తాత్రేయుడి స్వయంభూ ఉంది. అక్కడికి కొద్ది దూరములో శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క జన్మస్థానమైన పిఠాపురం సంస్థానం ఉంది. ఈవేళ ప్రపంచమంతా కూడా ఆ పిఠాపురం యొక్క వైపే చూస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క శ్రీపాద వల్లభుడిని దర్శనం చేసుకుంటారో ఆ శ్రీపాద వల్లభుడు యొక్క మహాసంస్థానంలో మూడు రోజులు నిద్ర చేసి అక్కడ గురు చరిత్ర కానీ శ్రీపాద వల్లభుడి యొక్క చరిత్ర కానీ పారాయణ చేస్తారో వాళ్ళ యొక్క సమస్యలు కూడా త్వరగా తొలగిపోతాయి. అయితే ఇంతకాలం కూడా గుప్తంగా ఉండి ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు విపరీతమైన ప్రచారం చేసి ఆ లీలలు చూపించడానికి కారణం ఏంటి? ఇక్కడ ఎక్కడో పిఠాపురము, మాకు అసలు శ్రీపాద వల్లభుడు అంటే ఎవరో తెలియదు. మేము గత అధ్యాయంలో చెప్పుకున్నట్టు శ్రీ దత్త శ్రీపాద శ్రీవల్లభుడు స్వయంగా కనపడటము, ఇక్కడ మేడి చెట్టు పెట్టి శ్రీపాద శ్రీవల్లభుడిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ గురుదేవుల యొక్క పాదపద్మాల దగ్గర సేవ చేసుకుంటూ నా జయము ఒకటే, నన్ను శ్రీపాద నా యొక్క శ్రీపాద వాళ్ళకు గురువుని ప్రచారం చేయమని కర్తవ్యం అప్పచెప్పడం నాకు జరిగింది. అనేక సూచనలు కూడా శ్రీపాద శ్రీవల్లభుడు ఎప్పటికప్పుడు నాకు సూచన చేస్తూ ఉంటారు. ఆయన కనపడుతూ ఉంటారు నాకు, ఆయన మాట్లాడుతూ ఉంటారు నాతో. ఈ యొక్క గురువు అనే మాయలో చాలామంది కొంతమంది మోసపోవడం జరుగుతున్నది. ఆ యొక్క నుంచి బయట తీసుకొచ్చి సరైన సద్గురువు దగ్గర ఈ భక్తుల్ని పాదాల దగ్గర పెట్టాలనే ఉద్దేశంతో మా యొక్క కర్తవ్యం ముందుకు వెళ్తున్నది. మేము ఈ గురు సేవలో పూర్తిగా కూడా మన మనసుతో మాత్రమే సేవ చేయాలి. ఈ శ్రీపాద శ్రీవల్లభుడి పేరు చెప్పి చాలామంది డబ్బులు దండుకోవడము, చేస్తున్నారు. మనము మనము లాంటి శ్రీపాద శ్రీ అసలైన శిష్యులైన శ్రీపాద శ్రీవల్లభ భక్తులు కర్తవ్యం ఏంటంటే, స్వామికి ఇవేం అవసరం లేదు. స్వామి శిష్యులైన మనకి ఈ ధనముతో అవసరం లేదు. అసలు శిష్యులైన స్వామి యొక్క శిష్యులు ఎవరో గమనించాలి. ఆయన్ని ఎవరైతే నియమించారో గురువుగా వాళ్ళని గుర్తించాలి. వాళ్ళతో మాత్రమే మనం అనుసరించాలి. రాబోయే రోజుల్లో శ్రీపాద వల్లభ క్షేత్రాలు ఒక చోట కాదు, అనేక చోట్ల ఈ మేడి చెట్టు అనేకమైన కొమ్మలు కొమ్మలుగా వేసి ప్రతి చోట ప్రతి ఇంట మేడి చెట్టు వెలుస్తుంది. ఆయన అనుగ్రహము, ఆయన కరుణాము అందరి మీద త్వరలో పడబోతుంది ఆ వెలుగు. ఆ లోపు మనం ఈ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క మహాత్యాన్ని ప్రపంచం అంతా చాటాలి. అదే ఒక ఆశయంగా మనం పెట్టుకున్నాను నేను. ఒక నాలుగు రోజుల కిందట నేను ధ్యానం చేసుకున్నప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు నాకు కనపడారు. స్వామి, మనము నిస్వార్థంగా సేవ చేయాలంటున్నారు మీరు. నేను ఆ విధంగానే ప్రయాణం చేస్తున్నాను. కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది ఎటువంటి మెరాకిల్స్ మీరు చూపిస్తానని అడుగుతున్నారు, లేకపోతే ఏమైనా మా సమస్యలకి రెమెడీలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. నాకేమీ అర్థం కావట్లేదని ఒక అజ్ఞానిని, నాకు పెద్దగా దేనిలోనూ పాండిత్యం లేదు, వాళ్ళు అలా అడుగుతున్నారు స్వామి అని అన్నారు. అప్పుడు స్వామి చెప్తున్నారు, ఈ మెరాకిల్స్ కానీ రెమెడీస్ కానీ మన దగ్గర అవసరం లేదు. మెరాకిల్స్ అంటే ఏం చేయాలి? ఎప్పుడైనా అద్భుతం చూపించాలి. కానీ నా దగ్గరకు వస్తే నీ జీవితం ఒక అద్భుతంగా మాయమైపోతుంది అంటున్నారు స్వామి. అది నువ్వు గమనించు. మధ్యలో ఒక్కొక్కసారి మెరాకిల్స్ చేయవలసిన అవసరం లేదు. నీవు నీ యొక్క తరం యొక్క కుటుంబాన్ని అంతాను కూడా ఒక అద్భుతమయంగా తయారు చేస్తానని అంటున్నారు స్వామి. అలాగే నా దగ్గరికి ఎవరైతే సమస్యలకు వచ్చారో వాళ్ళకి ఎటువంటి రెమెడీలు అక్కర్లేదు. ఒకే ఒక రెమెడీ, శ్రీపాద శ్రీవల్లభుడిని పూజించడం. నేను వింటే చాలు నీ దోషం తొలగిపోతుంది అంటున్నారు స్వామి. శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క పేరు చెప్పి ఆ పూజలు ఈ పూజలు అని చెప్పి అక్కడ ఇక్కడ అని చెప్పేసి అనేక మంది దోచుకుంటున్నారు.
అలా దోచుకోవడం వల్ల ఈ గురుతత్వం మీద ఒక నమ్మకం పోతుంది. ఒక శ్రీపాద శ్రీవల్లభుడు భక్తుడిగా మనం చేయవలసిన కర్తవ్యం ఏంటంటే మన దృష్టి శ్రీపాద శ్రీవల్లభుడి మీద పెట్టాలి, మన గురి శ్రీపాద శ్రీవల్లభుడి మీద పెట్టాలి. మన వల్ల స్వామి భక్తులు అంటే మనం బయటకు వెళ్తే ఈ సమాజంలో మనకు గౌరవం పెరగాలి. వీళ్ళు శ్రీపాద శ్రీవల్లభుడు రా, ఇతను నిజమే మాట్లాడతాడు, ఇతను ఏ తప్పు చేయడు, మాట్లాడడు అని ఈ సమాజంలో అనుకునేలాగా తయారవ్వాలి మనం. వంద సార్లు పిఠాపురం వెళ్తే కాదు, మన మనసులో శ్రీపాద శ్రీవల్లభుని ప్రతిష్ఠ చేసుకుని ఆయన ఏ విధంగా ఉన్నారు, ఎంత ఇబ్బందో పడ్డారు ఆయన. పాలు తాగడానికి పాలు లేవండి ఆయనకి, తోటకూర మాత్రమే తిని బతికారు ఆయన. కానీ ఎక్కడైనా ఆయన వాళ్ళ నాన్నగారు ఎక్కడైనా రాజీ పడ్డారా? ఎవరి దగ్గరైనా దానాలు తీసుకున్నారా? మనం ఎందుకు రాజీ పడాలి? మన శ్రీపాద శ్రీవల్లభ భక్తులం కదా, మనకి ఇబ్బంది అయితే మాత్రం తల ఉంచాలా? కష్టాలు వస్తే కుడుపు దుఃఖిస్తూ ఉండాలా? మనకి ఈ జన్మ గురువుగారు ఊరికనే ఇవ్వలేదు, ఇది ఒక కారణం వల్ల ఇచ్చారు, అది తెలుసుకుందాం. ఆ విధంగా శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క సేవని కొనసాగిద్దాం. నీ నుంచి కూడా ఏమి ఆశించకుండా ఎవరైతే ఉంటారో అతనే అసలు సిసలైన శ్రీపాద శ్రీవల్లభుడు భక్తుడు. మేటి కింద మేటి చెట్టు కింద కూర్చున్న ప్రతివాడు కూడా పవిత్రవంతుడు కాకపోవచ్చు, కానీ మేడి చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత పవిత్రుడు అవుతాడు. ఆయన గాలి సరిపోతుంది నువ్వు నీ మలినాన్ని తొలగించడానికి. అవన్నీ మనం తక్కువ చేయొద్దు. మనం చాలా మన గురువు గారి యొక్క శిష్యులుగా గురువుగారి పేరు పొందేలా చేద్దాం. ఈ సమాజంలో శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క మహాత్యాన్ని తెలియజేద్దాం. దీనికి ఇక్కడి నుంచి కూడా శ్రీపాద వల్లభ యొక్క గురుచరిత్ర చెప్తూ ఈ శ్రీపాద వల్లభ యొక్క లీలల గురించి వీడియోలు చేస్తూ ఉంటారు. మీ యొక్క విషయం ఒకటే, మీరు ఏదైనా అవకాశం ఉంటే దీన్ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి ఇంట మన శ్రీపాద వల్లభుడి యొక్క వీడియోలు ఉండేలా చూడండి. నాది నా మాత్రమే, నా ఛానల్ మాత్రమే షేర్ చేయమని అట్లా ఎక్కడైనా సరే శ్రీపాద వల్లభుడి గురించి చెప్తున్నారంటే మనం పది మందికి షేర్ చేద్దాం. ఈ గురుతత్వాన్ని పెంచుతాం, గురుమయాన్ని పెంచుతాము, మొత్తం మేడి చెట్టు కాలి ప్రపంచం అంతా చాటేలా చెప్తాం. దానిలో మనం ఒక భాగవస్తులు అవుతాం, శ్రీపాద వాళ్ళ యొక్క అనుగ్రహానికి గురు పాత్రులు అవుతాం. ఇంతకన్నా ఈ జన్మలో ఏం కావాలి?
ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకుందాం. స్వామి మనం ఆల్రెడీ మన చేయబట్టుకుని ఉన్నారు. మనం స్వామి చేయి కాదు, స్వామి మన చేయబట్టుకున్నారు. నువ్వు అది విదిలించుకోకు, ఆ అదృష్టాన్ని చేయదాల్చుకోకు. ఇంక ఇక్కడి నుంచి కూడా ఈ యొక్క శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క లీలలని నేను చెప్పడానికి నిర్ణయం తీసుకున్నాను. ఇక్కడి నుంచి వారానికి రెండు మూడు వీడియోలు రావడం జరుగుతుంది. మన ఈ ప్రపంచం అంతా కూడా శ్రీపాద వల్లభుడి యొక్క లీలలను ప్రచారం చేద్దాం. మేడి చెట్టు గాలిని విపరీతంగా వీచేలా చేద్దాం. జయ గురుదత్త శ్రీ గురుభ్యో నమః.